హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా కార్తిక్ సెకండ్ బర్త్డే వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. కింద చూసారు కదా, వంటలు అయితే రెడీ అవుతున్నాయి, biryani అండ్ అలాగే chicken కర్రీ. ఇంకా పైన వచ్చేసి ఇలా డెకరేషన్ అయితే చేస్తున్నారు. కేక్ కటింగ్ పైన చేపిద్దాం కదా అని చెప్పేసి డెకరేషన్ వచ్చేసి పైన చేస్తున్నారనమాట. ఇంకా ఎలాగో పైకి వెళ్ళాను కదా అని చెప్పేసి అక్కడ చుట్టూ ప్లేసెస్ అయితే వీడియో షూట్ చేశాను. పక్కనే పొలాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట చొప్పెల్లోని. సో ఇక పైన వచ్చేసి జామ చెట్టు ఉంటుంది, అదే కిందది కొంచెం డాబా పైకి అంటూ ఉంటుందన్నమాట. సో ఇదిగోండి, ఇంకా హన్వితని వాళ్ళ బావ అయితే ఇక్కడ బెలూన్స్తో ఆడుకుంటున్నారు. ఒకవైపు అలా డెకరేషన్ జరుగుతుంది. అండ్ కింద వచ్చేసి biryani అండ్ అలాగే chicken కర్రీ అనేది రెడీ చేస్తున్నారనమాట. ఆ రెండు వచ్చేసి పొయ్యి మీదే ప్రిపేర్ చేసేసారు, అంటే పెద్ద పెద్దవి కదా కొంచెం అందుకని చెప్పేసి. ఇంకా లోపల గ్యాస్ మీద ఏమో సేమియా అయితే ప్రిపేర్ చేశారనమాట. అండ్ ఇవిగోండి పైన తీసుకెళ్ళడానికి అని చెప్పేసి అన్ని ప్లేట్స్లో అయితే పెడుతున్నారనమాట. మొత్తం చాక్లెట్స్, బిస్కెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అరేంజ్ చేసేసి. అండ్ ఇవి వచ్చేసి చిన్నపిల్లలు తీసుకెళ్ళేటప్పుడు పడేస్తారని చెప్పేసి ఇలాగా కవర్లో వేసి ప్యాక్ చేసేసింది మా తోటికోడలు అయితేని. సో వాళ్ళకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కదా అందుకని చెప్పేసి అలా కవర్లో వేసేసి, అండ్ కేకుని సేమియా వెళ్ళేటప్పుడు ఇద్దాం కదా అని చెప్పి రిమైనింగ్ అయితే ఇలా కవర్ ప్యాకింగ్ అయితే చేసింది అనమాట. ఇంకా అలా ఇవన్నీ అరేంజ్ చేసేసరికి సెవెన్ ఎంత అయిపోయింది టైము. అప్పుడైతే కేక్ కటింగ్ స్టార్ట్ చేశారు. సో పైనే కదా, ఇంకా అందరం అయితే పైకి వచ్చేసాము. చూసారు కదా ఎంత సందడిగా ఉందో, చాలామంది అయితే వచ్చారు. ఇంకా ఇదిగోండి, ఇంకా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నారనమాట కేక్ కటింగ్ ముందు వచ్చేసి. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. ఇంక ఇదిగోండి, ఇక్కడ కేక్ కటింగ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ వచ్చి అక్షింతలు అయితే వేస్తున్నారనమాట. ఇంకా అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళి అక్షింతలు అయితే వేస్తున్నారు. అక్షింతలు వేస్తూ అలాగే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇంకా హన్విత కూడా అక్కడే ఉండిపోయింది వాళ్ళ తమ్ముడితో పాటు. కానీ నేనైతే వీడియో ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదు, ఉన్నదాన్ని ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. లాస్ట్ టైము అంటే ఫస్ట్ బర్త్డే జరిగినప్పుడు కూడా నేను వీడియో అనేది పోస్ట్ చేశాను. సో మీలో ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. ఫస్ట్ బర్త్డే వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి సెకండ్ బర్త్డే ఇప్పుడు. ఇంకా అలా అందరూ అక్షింతలు వేసి ఫోటోలు అయితే తీసుకుంటున్నాము. సో మేము ఇంకా రోజు భోజనాలు ఇవన్నీ అయ్యేసరికి టెన్ అయిపోయింది. ఇంకా వస్తే మళ్ళీ నైట్ టైం ఎందుకులే అని చెప్పేసి ఆ రోజు అయితే అక్కడే ఉండిపోయాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దాం కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు నైట్ అక్కడే ఉండిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ ఆయనకైతే అక్కడి నుంచే క్యారేజ్ అనేది ప్రిపేర్ చేసేసాను అనమాట. ఆయన క్యారేజ్ తీసుకుని వెళ్ళిపోయారు. అండ్ ఆ ఈవినింగ్ చొప్పెల నుంచి వేమగిరి వరకు మామయ్య గారు అయితే తీసుకెళ్లారు ఆయన ఆఫీస్ వరకు. ఆయన అయితే ఆఫీస్ నుంచి ఫైవ్ థర్టీ ఆ టైంకి వస్తారు. మేము ఆ టైంకి అయితే ఇక్కడ స్టార్ట్ అయ్యాము. ఇంక ఇదిగోండి మామయ్య గారు అయితే తీసుకుని వెళ్తున్నారు. అక్కడ వరకు దింపుతారనమాట. ఇప్పుడు మేము ఒక రోజు అక్కడ ఉండిపోయినా నెక్స్ట్ ఇలాగే వెళ్తాము ఆయన డ్యూటీ నుంచి వచ్చేసరికి. సో మేమైతే అక్కడికి వెళ్ళిపోతాము. ఇంకా అక్కడ నుంచి అయితే కలిసి ఇంటికి వచ్చేస్తాం అనమాట.
ఇంకా ఆయన అయితే వచ్చేసారు బయటికి, కాసేపు వెయిట్ చేసేసరికి వచ్చారనమాట. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి మేమైతే రాజమండ్రి వచ్చేస్తున్నాము. ఇంకా చెప్పాను కదా వీడియో అనేది ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదు. మీలో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో నాకు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా వ్యూస్ అనేవి కనీసం ఫైవ్ హండ్రెడ్ కూడా రావట్లేదు. సో అందులో లైక్స్ కూడా ఒక టెన్ అలా వస్తున్నాయి అంతే. సో వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో అందుకని చెప్పేసి మీరు లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరికైనా ఇలాంటి వ్లాగ్స్ ఇవన్నీ చూడడం ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మేమైతే వచ్చేసాము. ఇది వచ్చేసి బొమ్మూరు దగ్గర. ఇంకా తర్వాత నుంచి నేను వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ నుంచి ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అనేది ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మేము తీసుకెళ్ళిన బట్టలు తీసుకొచ్చామండి. అలాగే హనుత కోసం అని చెప్పేసి ఇంకా చాక్లెట్స్ బిస్కెట్లు ఉంటే అవన్నీ ఇచ్చిందనమాట మా తోటికోడలు.
అండ్
అలాగే డెకరేషన్ చేశారు కదా, బెలూన్స్ అయితే చాలా ఎక్కువగానే ఉండిపోయినాయి అంట. సో అవి కూడా తీసుకెళ్ళమంది. అంటే నెక్స్ట్ మంత్ మళ్ళీ హన్విత బర్త్డే వస్తుంది కదా, అప్పటికి యూజ్ అవుతాయి. సో ఇక్కడ ఉంటే మొత్తం పాడైపోతాయి కదా, ఎందుకు తీసుకెళ్ళని చెప్పి ఇచ్చిందనమాట. ఇదిగోండి ఈ white and blue balloons. And అలాగే ఇంకా హన్విత అయితే చాక్లెట్లు బిస్కెట్లు తెచ్చుకుంది. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి లేట్ అయింది కదా, ఇంకా హన్వితకైతే మా అత్తయ్య గారు కొంచెం రైస్ ఇచ్చారు, అది పెట్టేశాను. అండ్ మేము వచ్చేసి టిఫిన్ వేసుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు వంట అయితే ఏమీ చేయలేదు. ఇంట్లో ఇడ్లీ పిండి ఉందన్నమాట. సో దాంతో మేమైతే టిఫిన్ వేసుకుని టిఫిన్ అయితే తినేసాము. అండ్ అలాగే వచ్చేటప్పుడు మా పెద్ద అత్తయ్య గారు హన్విత కోసం అయితే జామకాయలు ఇచ్చారనమాట. సో అవి కూడా దెబ్బలాడైతే తెచ్చేసుకుంది. ఇదిగోండి జామకాయలు అయితే బ్యాగ్లో వేసాను. సో ఒకటి బ్యాగ్లోనే ఒకటేమో లగేజ్ బ్యాగ్లో వేసుకుంది. ఇంకా అదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.